ముఖ్యంగా అతిగా పరిస్థితిని ఫే- బా- బాధపడుతున్నది ఏంటంటే మాకు ఉండడానికి నివాసం, దాని పట్ల మేము చాలా బాధపడుతున్నాము. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఇలానే రోజులు గడుస్తున్న కొద్దీ మేము చాలా బాధను ఆ, అనుభవిస్తున్నాము. ప్లీజ్ మా గవర్నమెంట్ మేము కోరుకునేది ఒకటే, మాకు ఇప్పటికైనా కనీసం మాకు మూడు పూటల అన్నం మేము తృప్తిగా తినలేకపోయినా కానీ మాకు ఉండడం ఉండడానికి మాత్రం నివాసం కావాలి. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ మాకు కావాలి, ఖచ్చితంగా ఇప్పిస్తారని మేము ఒక ఆశతో మీ ముందుకు మేము మాట్లాడుతున్నాము. మా పట్ల దయ చూడండి, మా పట్ల కొంచెం సానుభూతి చూపించండి. మేము కూడా సమాజంలో ఒక మనుషులమే, అలా బ్రతకడానికి కూడా ఏది ఉపాధి ఇచ్చినా కానీ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేము అది చేయడానికి సిద్ధంగా ఉన్నామని హామీ కూడా చూస్తున్నాము.